కోపంతో ఊగిపోతున్న కౌసల్య మీరాని, నీకన్నా వసుంధరనే నయం, ఏదైనా ఉంటే మొహం మీదే చెప్తుంది, నీలాగా లోపల లోపలనే పెట్టుకొని లోపలనే కుట్రలు అయితే చేయదు అని అయితే చెప్తూ, నీ కూతుర్ని నీ అల్లుడు వచ్చి ఎప్పుడో తీసుకుని వెళ్ళిపోయాడు, ఎక్కడెక్కడ చెట్టా పట్టలేసుకుని తిరుగుతున్నారు పోయి ఎత్తుక్కోండి అన్నట్టు చెప్తూ ఉంటుంది కౌసల్య. మీరాకి ఆ మాటతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి అరవింద్ బాబు మా దగ్గరే ఉన్నాడు కదా, మళ్ళీని తీసుకుని వెళ్ళారని చెప్తున్నారేంటి అని అయితే అనుకుంటూ ఇంకా మళ్ళీని వెతకాలన్నట్టు చూస్తూ ఉంటారు. మళ్ళీ ఏమో గౌతమ్ ఇంటి దగ్గర నుంచి రాదు, అక్కడే ఒక చెట్టు కింద కూర్చొని ఉంటుంది. అంత అర్ధరాత్రిలో అరవింద్ వచ్చి మళ్ళీ నేను నీ దగ్గరకు వస్తుంటే నువ్వు నాకు దో దగ్గర అవుతుంటే నాకు గౌతమ్ సార్ దూరం అయిపోతున్నావు, నా దగ్గరకు రావద్దు అన్నట్టు చెప్తున్నావు, నువ్వు ఇలా ఎందుకు చేస్తున్నావో నాకైతే అర్థం కావడం లేదు, గౌతమ నిన్ను పట్టించుకోవడం లేదు, ఏం చేయాలి అని అయితే అనుకుంటూ బాధపడుతూ ఉంటాడు మళ్ళీని చూసి. ఇదంతా గౌతమ్ పైనుంచి చూస్తూ ఉంటాడు. అరవింద్ వచ్చి తన చలికి వణుకుతుందని తనకున్న రగ్గు తీసుకొచ్చి మళ్ళీ కప్పడం ఇదంతా చూస్తూ, మీ ఇద్దరు ఎంత దూరం అవ్వాలని నేను కోరుకున్నా నువ్వు మళ్ళీ చూడకుండా ఉండలేకపోతున్నావు, మళ్ళీకి దగ్గర కాకుండా ఉండలేకపోతున్నావు అరవింద్ అని అయితే కోపంతో అక్కడున్న స్తంభానికైతే కొట్టుకుంటూ ఉంటాడు గౌతమ్. మరి ముగ్గురు పరిస్థితులు ఏం జరగబోతుందో కమింగ్ ఎపిసోడ్లో చూద్దాం.